Hi friends, Jawahar Navodaya 6th క్లాస్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్కి హాల్ టికెట్స్ అయితే ఈ రోజు నుంచి కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. అడ్మిట్ కార్డ్స్ గమనించగలరు. మీరు ఈ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ముందు మీకు ఇచ్చినటువంటి యొక్క registration application number, date of birth ఇవి కూడా దగ్గర పెట్టుకోండి. డిసెంబర్ 13 అయితే కూడా ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత జెరాక్స్ కాపీస్ ఒక 2 తీసుకుని భద్రపరచుకోండి. ముఖ్యంగా ఇంకా దాదాపుగా కూడా మనకి ఒక 3 వీక్స్ ఉంది. ఈ 3 వీక్స్లో కూడా ఒక హాఫ్ డే కొన్ని టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మోడల్ పేపర్లు లేదా ప్రీవియస్ పేపర్స్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఎంత చదివామన్నది కాకుండా చదివింది ఎంత గుర్తుంది, అది ఎలా టైం మెయింటైన్ అనేటువంటిది ముఖ్యము. మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క టైంలో మనం ఇన్ టైంలో పూర్తి చేయగలిగితేనే మనం సీటు కొట్టగలము. ముఖ్యంగా మెంటల్ ఎబిలిటీ, టైం టేకెన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మ్యాథ్స్ కూడా అదేవిధంగా ఆ స్పీడ్ ఎవరైతే చేస్తారో మ్యాథ్స్ వాళ్ళకే సీటు వరిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. అదే సమయంలో మనకు ప్యాసేజెస్ కూడా జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు చదవటం అనేటువంటిది. ఈ 20 రోజుల సమయంలో మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనీసం 15 పేపర్లు ప్రీవియస్ లేదా మోడల్ పేపర్లు అయితే చేయండి. డే బై డే చేయటానికి ప్రయత్నం చేయండి. ఒకేసారి మొత్తం ఎగ్జామ్ పేపర్ రాయండి. ఒక సబ్జెక్ట్ చేసి బ్రేక్ తీసుకోవడం అలా కాకుండా ఇప్పుడు ముఖ్యంగా మొత్తం పేపర్ని మనం ఓపిక్గా చేయగలగటం అనేటువంటిది ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మరి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు వాటిని జెరాక్స్ తీసుకుని భద్రపరచుకోవడం చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం మనకి ఏ విధంగా ఈ యొక్క కట్ ఆఫ్ ఉన్నది అనేటువంటిది మన ఛానల్లో మీరు చూడొచ్చు. ఎగ్జామ్ జరిగిన వెంటనే పేపరు, కట్ ఆఫ్ ఇవన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాము. అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. All the best friends. Thank you. Good luck.